కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం ఓ మారుమూల గ్రామం నుంచి వచ్చిన ఒక సాధారణ వ్యక్తి తన కలలను తెరపై ఆవిష్కరించిన ప్రయత్నమే ప్రేమ కడలి సినిమా. హీరోగా నటించడమే కాకుండా దర్శకుడిగా బాధ్యతలు చేపట్టి తన ప్రతిభను చాటుకున్నాడు. ఈ సినిమా విడుదలై ఆదివారానికి ముచ్చటగా మూడో రోజు చేరుకుంది. అంతేకాకుండా మంచి వసూళ్లను రాబట్టి ప్రేక్షకుల ఆదరణతో వసూలు రాబడుతూ ముందుకు దూసుకెళ్తోంది. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ ఈ సినిమా ద్వారా తన ఊర్లో నుంచి సినీ ప్రయాణం ప్రారంభించడం ఎంతో ప్రశంసనీయమైన విషయమని తెలియజేశారు.
వాళ్ళ నాయన
ఏం పల్లెలు తిప్పుకుంటావులేమ్మా.
అంతా నిలబడ. ఇది కేక్ ఓపెన్ చేయరాదా ఒకసారి? ఓపెన్ చేయి. మా నిలబడు అట్నే నువ్వు కొంచెం
నువ్వు ఆయన పట్టుకో, నన్ను పట్టుకో. నువ్వు కూడా పట్టుకో.
మీ అమ్మ మీ నాయన తినిపి. నువ్వు కొద్దిగా కొంచెం ఆడ ఇటే చూడు, ఇటా చూడు, ఇటా చూడు, ఇటా చూడు. నువ్వు ఇటే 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 ఇటు చూడమ్మా, మా ఇటు చూడమ్మా. అట్లా పెట్టు కొంచెం అట్లా చెయ్యి కొద్దిగా. ఇట చూడు నరసింహనా.
రే గుడ్ న్యూస్ రా.
ఏంట్రా?
మన డబ్బులు పెట్టేవాడు దొరికి. Hi bro.
Hi.
మా friend Siddhu. Hi sir. Director.
Hi.
మా మళ్ళీ మామ.
నమస్తే.
మా
ఓకే, చేద్దాం.
టేక్.
రెడీ.
ఓకే.
మామ సుబ్బా పెట్టు మామ. అక్కడి నుంచి హీరోయిన్.
ఉన్నాడు మీ ఆయన?
ప్రొడ్యూసర్ని కలవటానికి వెళ్ళారు అత్తయ్య.
ఏం జాబ్ మానేసి ఉండాడా?
అవునత్తయ్య.
ఎందుకే ఈ సినిమాలు షికార్లు అంటా టైం వేస్ట్ చేసుకుంటా ఉండారు, చక్కగా జాబ్ చేసుకోకుండా? ఏందే ఇది? ఆయన ఈ సినిమా పిచ్చోని.
సినిమా మన బద్వేల్ పట్టణంలో రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ థియేటర్ కూడా హౌస్ఫుల్ అయింది. మనతో కొంతమంది ప్రేక్షకులు ఉన్నారు. ఎలా ఉంది నా సినిమా? ఎలా ఉంది సినిమా? బాగుందా? ఎలా ఉంది సినిమా? ఎలా సినిమా ఎలా ఉంది? ఎలా సినిమా ఎలా ఉంది?
అన్న, ఒక్క డైలాగ్ రాసుకోండి అన్న. చాలా thank you అన్న. ఎందుకంటే ఇంతకుముందు స్టార్ట్ చేసేటప్పుడు ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మేము బాధపడలేదు, చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మనల్ని మనం నమ్ముకుందామని. బట్ ఈ రోజు మాత్రం మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు, మన పిల్లలు ఇంత మంచి సినిమా చేశారని ముందుకు వచ్చినందుకు నిజంగా మీ మీడియా మిత్రులందరికీ thank you అన్న. Thank you so much. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మన బద్వేల్ని కొంచెం పైకి తీసుకెళ్దాం. అంటే పైకి అంటే ఎక్కడికో కాదు, అరే బద్వేలు కూడా ఒక మంచి సినిమా చేశారు అని ఒక బద్వేల్ పేరు వినపడితే చాలు ఇండస్ట్రీలో. సో అందరికీ thank you అన్న. Thank you so much media మిత్రులు.
బాగుందన్న.
మంచి కంటెంట్, సూపర్, చాలా బాగుంది.
మన ప్రాంత వాసిని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన బద్వేలు ప్రాంతానికి చెందిన వ్యక్తి హీరోగా రావడం అనేది నిజంగా మేమందరం గర్వపడుతున్నాం. సినిమా చాలా బాగా తీశాడు. మన రాష్ట్రం మొత్తం కూడా చూడాలి. ఇటువంటి చూసి ఇటువంటి హీరోను మన ప్రాంతం నుంచి వచ్చింది, మన బద్వేలు ప్రాంతం నుంచి వచ్చిన ఒక హీరోని మనం సమర్థించి ఖచ్చితంగా అతన్ని మనము పెద్ద హీరోని చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము.
చిన్ననాటి నుంచి ఆ క్లాస్మేట్, చిన్ననాటి నా క్లాస్మేట్ బాబా స్కూల్ చదివింది. కింది స్థాయి నుంచి పైకి వచ్చాడు అతను. కింది స్థాయి నుంచి పైకి వచ్చి ఒక లెవెల్ వెళ్ళిపోయాడు. Hats off, cinema super blockbuster.
Town లో ఈ సినిమా తీయడం చాలా ఆనందకరం. సినిమా చూడాల్సిన సినిమా, ఫ్యామిలీతో చూడొచ్చు, బాగుంది, మంచి సినిమా, హ్యాపీ, మంచి సినిమా.
చాలా అంటే ఒక యువకుడు ఎలా తన యొక్క అభిప్రాయాలు, అలాగే ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఒక అబ్బాయితో ఎలా జీవించాలి, టోటల్గా చెప్పాలంటే ఈ సినిమా గురించి చాలా ఉంది చెప్పాలంటే. కానీ ఇటువంటి సినిమా అన్ని భాషలలో అన్ని రాష్ట్రాల్లో ఆడాలి. ఒక బిచ్చగాడు అనే సినిమా ఒక డైరెక్టర్ ఎలా లబ్ధి పొందుతాడో ఇటువంటి సినిమా ప్రతి సినిమా హాలల్లో ప్రతి రాష్ట్రంలో ఆడితే ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతారు. యువతకు ఎంతో మంది ఆదర్శం అవుతారు. తల్లిదండ్రులు కావచ్చు, చదువు పరంగా కావచ్చు, ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఎలా జీవించాలి, అసలు ఒక అమ్మ సీన్ కావచ్చు, ఒక ప్రియురాలు సీన్ కావచ్చు, ఆ అబ్బాయి నటించినటువంటి నటన కావచ్చు, ఆ సినిమాకు సహకరించినటువంటి అందులో నటించినటువంటి కళాకారులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నా. అటువంటి మంచి సినిమా ఒక యువకులు ఎవరు తీయలేరు.
గొంతు పోయిందన్న, లాస్ట్ 3 డేస్ నుంచి మాట్లాడుతున్నాం కదా, గొంతు పోయింది అన్న. సినిమా జనవరి 30 రిలీజ్ అయిందన్న. ఇక్కడ జనవరి 30 SLN థియేటర్లో రిలీజ్ అయిందన్న. ఈ రోజు మూడో రోజు అన్న. సినిమా టాక్ చూశారు కదా, జనాలు చూశారు కదా, హౌస్ఫుల్ బోర్డు పెట్టామన్న. అన్న ఒక సాధారణ కుర్రోడు వచ్చి సినిమా వేసి హౌస్ఫుల్ బోర్డు పెట్టడం అంటే అంత ఈజీ కాదన్న. పెద్ద పెద్ద హీరోలే పెట్టలేకున్నారన్న. సో వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, మన సినిమా గురించి మాట్లాడుతున్నా అన్న. 3 గంటలు ఉంటుందన్న సినిమా, 3 గంటలు ఉంటుంది, ఎక్కడ కూడా మీకు బోర్ కొట్టదు, కంటిన్యూగా కూర్చున్నారన్న. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. 3 డేస్ నుంచి కంటిన్యూస్ షోస్ రన్ అవుతూనే ఉన్నాయన్న. అన్న ఈ సినిమా చేసే క్రమంలో ఎంతో మంది నన్ను తిట్టారు, ఎన్నో మాటలు అన్నారు, నీకెందుకు రా అవసరమా అని. ఇంతమంది బద్వేలు ఎక్కడైనా షూటింగ్ చేస్తే చాలా మంది బంధువులు కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ చాలా మంది అరే నీకు అవసరమా, జాబ్ చేసుకోవచ్చు కదా, ఈ పనికి మళ్ళీ పనులు ఎందుకన్నారన్న. ఈ రోజు ఎవరైతే మాటలు అన్నారో వాళ్ళే ఈ రోజు వచ్చి సెకండ్ ఇచ్చి కంగ్రాచులేషన్ చెప్పడము, లేదంటే చాలా బాగుంది మళ్ళీ సినిమాలు చేయన్నారన్న. సో thank you మీ అందరికి. ఎందుకంటే
మీకు సపోర్ట్ ఎవరు ఇచ్చారు సినిమా తీసేదానికి? ఫస్ట్ వద్దన్నారు కదా, మరి మళ్ళీ సపోర్ట్ ఎవరు ఇచ్చారు?
మా వైఫ్ అన్న, మా వైఫ్ సపోర్ట్ అన్న, రాధా రాధా అన్న.
పేరు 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 మేడం.
అక్కడ గీత ఇక్కడ రాధా, సో సేమ్ అదే అనమాట.
ఓకే.
సో నిజంగా అన్న చాలా హ్యాపీగా ఉందన్న. ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక సామాన్య కుర్రోడు వచ్చి అసలు ఒక చిన్న ఒక వీడియో తీయడమే కష్టమా, ఒక షార్ట్ ఫిలిం తీయడమే కష్టం, అలాంటిది ఒక సినిమా తీసి 3 గంటల సేపు ఇంతమందిని ఒక హౌస్ఫుల్ జనాలందరినీ కూర్చోబెట్టి క్లైమాక్స్ లో వచ్చి ఇంత ఏడిపించడం అనేది చాలా కష్టం అన్న. మీ అందరూ చూశారు, సో ఎట్లా రెస్పాన్స్ ఉండేది. సో నిజంగా చాలా హ్యాపీ అన్న. ప్రతి సీను నేను గమనిస్తూనే ఉన్నా, కామెడీ వచ్చినప్పుడు నవ్వుతున్నారు, ఎమోషన్ వచ్చినప్పుడు ఏడుస్తున్నారు, అంతకు మించి ఇంకేం కావాలన్నా.
మీరు చెప్పాల్సిన అవసరం లే,
అవునన్నా, ఒక డైరెక్టర్ గా, ఒక యాక్టర్ గా, ఒక రైటర్ గా, ఒక ఎడిటర్ గా, సో మొత్తం అన్ని దగ్గర ఉండి చేయడం అనేది చాలా కష్టం అన్న. అన్న, ఈ సినిమా చాలా మంది చూసారు.
సో మా ప్రేమకడలి టీం చాలా కష్టపడ్డారండి. ఇలానే చూశారు కదా, చాలా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. ఇలానే సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ ప్రేమ కడలి అనే టైటిల్ బయటికి రావడానికి మా టీం అందరం చాలా కష్టపడ్డామండి. మీరు ఇలానే ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తే అందరం చాలా మంది ముందుకు వస్తాం.
మేడం, మీరు ఎన్నో షార్ట్ ఫిలిం
ఫస్ట్ ఫిలిం ఇదే. నేను కొన్ని కొన్ని వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్ చేశాను, సాంగ్స్ చేశాను. బట్ నా ఫస్ట్ నన్ను పూజగా ఒక మహిగా క్యారెక్టర్ బయటపడింది ప్రేమ కడలి మాత్రమే. సో ఈ మూవీకి నేను చాలా రుణపడి ఉంటాను, ఎందుకంటే మా టీం చాలా సపోర్ట్ చేశారు నన్ను. ఒక చిన్న క్యారెక్టర్ అయినా పర్లేదు, నేను చాలా దానికి సపోర్ట్ చేశానని అనుకుంటున్నాను. సో అందరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
మీరు సినిమా విన్న తర్వాత ఈ సినిమా బాగుంటుందా లేదా అని మీకు ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది. అలా మీకు ఏమనిపించింది సినిమా ఫస్ట్ స్టోరీ విన్నాక?
నాకు ఈయన షార్ట్ ఫిలిమ్స్ చాలా చూసాను. నాకు అన్ని స్టోరీస్ చాలా నచ్చుతాయండి. ఈ స్టోరీ విన్నప్పుడు కూడా నాకు అనిపించింది, ఈయన కష్టం చూసి పక్కాగా హిట్ అవుతుంది అని అనిపించింది. అండ్ ఇందులో నాకు ఒక క్యారెక్టర్ దొరకడం నిజంగా నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను.
బ్రేక్ వరకు ఒక ఫీలింగ్ లో ఉన్నారు అంటున్నారు, దాని వరకు ఎంతవరకు వస్తుంది?
అదైతే పక్కాగా అనిపిస్తుంది. నా ఫీలింగ్ ఏంటంటే నా క్యారెక్టర్ వరకు వచ్చేసరికి నన్ను అందరూ కొడతారనే అనుకున్నాను. అందులో సెకండ్ హీరోయిన్ రోల్ అని చెప్పి నాకు తెలియకుండానే విలన్ రోల్ చేయించాడు మా హీరో గారు. అండ్ చాలా ఎమోషనల్గా అనిపించింది. క్లైమాక్స్ చూసేసరికి ఏడుపు వచ్చేసింది. ఇంకా I think అందరికీ చాలా కనెక్ట్ అయిందని అనుకుంటున్నాను.
అదే సినిమా మొత్తం అయిపోయినాక మీరు ఏదో తెలియని ఒక ఫీలింగ్
అదే ఫీలింగ్ లో ఉండిపోయినారు సినిమాలో కూడా అని చెప్పి అంటారు.
అవును, ఎందుకంటే క్లైమాక్స్ అలా ఉంది కాబట్టి ఏడుపు వచ్చేసింది.
చాలా హ్యాపీగా ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
హౌస్ఫుల్ చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది. సో క్రెడిట్ అంతా తనే.
మీ సపోర్ట్ లేదు.
ఈ సినిమాలో కూడా, సినిమాలోనే కాదు, రియల్ లైఫ్ లో కూడా నాకు భారీ సపోర్ట్ చేసింది మా వైఫ్ అని అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
కరెక్టే అండి.
నా యాక్టింగ్ ఏంటో ఒకవేళ బెటర్గా నేనే అనుకుంటే ప్రేక్షకులు, మీ ఆడియన్స్ చెప్పాలి, నేను కాదు.
అది ప్రేక్షకులే నిర్ణయిస్తారు.